లిక్కర్ స్కామ్ అంటూ వైసీపీ మీద తెలుగుదేశం పార్టీ ఒక కేసు పెట్టింది. సంవత్సరం అయింది, సరైన ఛార్జ్ షీట్ వేయలేదు. అందులో అరెస్ట్ అయిన వాళ్ళు కొంతమంది డిఫాల్ట్ బెయిల్ పొందారు, కొంతమంది ఇంకా రకరకాల ఆరోపణలతో జైల్లో ఉన్నారు. కానీ దానికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ మీడియాలో ప్రచారం అంతా తగ్గిపోయింది. తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళ కల్తీ లిక్కర్ బయటపడింది ములకల చెరువులో, తంబళ్లపల్లి నియోజకవర్గం. ఈ కల్తీ లిక్కర్కి సంబంధించి ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఓడిపోయిన అభ్యర్థి, అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి పాత్ర ఉంది. ఆయన ఈ అద్దేపల్లి జనార్దన్ అనే ఆయన అక్కడ రోడ్డు పక్కన ఉన్న డాబాను తీసుకుని చుట్టూ పెద్ద పెద్ద ఎత్తున గోడలు కట్టి రకరకాలుగా దానికి సంబంధించి ముడి సరుకు అంతా తీసుకొచ్చి కల్తీ మద్యం తయారు చేశారు. ఆ కల్తీ మద్యం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆ పాల వ్యాన్లు, వాళ్ళ ఎవరైతే వారి పాల వ్యాన్లు ఉన్నాయో ఆ పాల వ్యాన్లలోనే మొత్తం తంబళ్లపల్లి నియోజకవర్గంలో దాదాపు 1000 బెల్ట్ షాపులు పంపించారు. ఆ తర్వాత ఇబ్రహీంపట్నం వచ్చినాయి, ఇక్కడ కొన్ని జిల్లాల్లో కూడా వెళ్ళినాయి అని చెప్పేసి అప్పుడు మొత్తం ఆరోపణ. ఇక ఈ ఆరోపణ అంతా కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ గురి పెట్టబడింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాడు అక్కడ. ఈనాడులో కూడా ఆ రోజు లోకల్ పేపర్లో రాశారు, తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఈ బెల్ట్ షాపులకి ఇదంతా కూడా వెళ్ళిందని. సో దాంతో వీళ్ళు వెంటనే దీన్ని కవర్ చేయడం కోసం జోగి రమేష్ పేరు చెప్పించారు అద్దేపల్లి జనార్దన్ రావు పేరు చేత. ఆ వెంటనే జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. జోగి రమేష్ నా చేత ఇవన్నీ చేయించాడు, నాకు 3 కోట్లు ఇచ్చాడు, ఇస్తానన్నాడు. ఈయన రకరకాలుగా అతని చేత దగ్గరుండి పోలీసులు ఒక వీడియో తయారు చేసి జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. తర్వాత దాని మీద సిట్ వేశారు. ఇప్పుడు దానికి సంబంధించిన దర్యాప్తులు ఇప్పుడు తేలింది ఏంటంటే, ఈ అద్దేపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తి ఇబ్రహీంపట్నంలో ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్కి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ తీసుకున్నారు ఇప్పుడు ఈ ఆఫీసర్లు. ఈ బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ స్టేట్మెంట్లు చూస్తే వీళ్ళు 2023 నుంచి కూడా తయారు చేస్తున్నారు. 2023లోనే వీళ్ళు గోవా వెళ్ళి అక్కడ కొంతమంది వ్యక్తులను పట్టుకొని ఆ వ్యక్తులను తీసుకొచ్చి ఇక్కడ తన సొంత బార్లోనే టెస్ట్ చేసి చూశారు. దాదాపు 1200 లీటర్లు తయారు చేసి అతనికి ఒక 20 లక్షల అడ్వాన్స్ ఇచ్చి ఆ 1200 లీటర్లు సీసాల్లో రకరకాల బ్రాండ్లతో నింపి అక్కడ బారుల్లో సప్లై చేసి చూస్తే బారులో తాగిన వాళ్ళు ఎవరు పెద్దగా కంప్లైంట్ చేయలేదు, పెద్దగా వాళ్ళకేం హెల్త్ ఎఫెక్ట్ కావటం ఇవన్నీ జరగలేదు. కనుక ఆ గోవా నుంచి వచ్చిన వ్యక్తులు సరిగ్గానే తయారు చేస్తున్నారని వీళ్ళు నమ్మారు. దాంతో ఇక అక్కడి నుంచి తయారు చేసుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, అక్కడ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి ఆల్రెడీ ఆయనకి ఆఫ్రికాలో కూడా ఈ మద్యానికి సంబంధించిన ఫ్యాక్టరీలు ఉన్నాయి. సో ఈ జనార్దన్ రావు ఆయన కలిసేసి అక్కడ ఒక వ్యవహారం సెటప్ పెట్టేశారు. ఆ సెటప్లో పెద్ద ఎత్తున తయారు చేసి పెద్ద ఎత్తున అన్ని బెల్ట్ షాపులకు పంపించడం ప్రారంభించారు. అందుట్లో అక్కడ గోవా నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ముడి సరుకు కొనటం, వాళ్ళకి తయారు చేసినందుకు వాళ్ళకి డబ్బులు అప్పగించడం, ఇవన్నీ కూడా ఈ అకౌంట్ నుంచి దాదాపు 2-3 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా సిట్ అధికారులు గుర్తించారు.
సో ఈ మొత్తం వ్యవహారం అంతా ఈ అద్దేపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తి 2023 నుంచే ప్రారంభించి టెస్ట్ చేసి తన బార్లో అదంతా కూడా చూసి జనం తాగించి వాళ్ళందరికీ కూడా పెద్దగా ఎఫెక్ట్ కాకపోవడం, వాళ్ళు పెద్దగా ఈ బ్రాండ్లను గుర్తించకపోవడం గమనించి ఇది కరెక్ట్గా సక్సెస్ అవుతుందని తలచి అక్కడి నుంచి ఏ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక జయచంద్రారెడ్డి సపోర్ట్తో వీళ్ళు అక్కడ పెద్ద సెటప్ పెట్టి చేస్తున్నారు. చేస్తున్న ఈ క్రమంలో ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఒక సిఐ పట్టుకున్నాడు, పట్టుకోగానే బయటకు వచ్చింది. ఆ సిఐని కూడా అరిచారు ఒక్కసారిగా పట్టుకోగానే, ఎందుకు బయట పెట్టావు, ముందు మాకు ఇన్ఫార్మ్ చేయకూడదా అని. కానీ ఇక ఏం చేయాలో తెలియక ఇది మొత్తం తెలుగుదేశం పార్టీకి గురి పెట్టబడుతుంది. తెలుగుదేశం నాయకులు, లోకల్ లీడర్లే దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కనుక దీన్ని వైసీపీ మళ్లించడం కోసం అతను అద్దేపల్లి జనార్దన్ రావు చేత చెప్పించి ఒక జోగి రమేష్ని కూడా అరెస్ట్ చేశారు. వాస్తవానికి ఇందులో ఎక్కడా జోగి రమేష్ పాత్ర ఎక్కడా కనపడటం విచారణ పూర్తయిన తర్వాత. కల్తీ మద్యం అనేది తయారు చేశారు, సప్లై చేశారు. ఈ అద్దేపల్లి జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి పాత్ర ఉంది. ఇంకా అక్కడ లోకల్ ఈ కట్టా నాయుడు అని ఎవరు ఇంకా ఆయన ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే జరిగింది, లేకుంటే అది బెల్ట్ షాపుల కన్నా తేలిగ్గా సప్లై కాదు. కానీ దీని మొత్తాన్ని కవర్ చేసుకోవడానికి జోగి రమేష్ని అరెస్ట్ చేశారని ఇప్పుడు విచారణలో తెలుస్తుంది. అయినప్పటికీ విచారణలో ఇన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా దీని నుంచి ఎక్కడికొక లింక్ తగిలించి దీన్ని మళ్ళీ జోగి రమేష్కి ముడిపెట్టే ప్రయత్నం అనేది జరుగుతూనే ఉంటుంది.